పైండా వెంకటనారాయణ ప్రస్తుతం స్వతంత్ర పార్టీ గ్రూపు నాయకుడు. స్వరాజ్య సంరంభంలో స్వరాష్ట్ర సంపాదనలో పాటుపడి జైళ్లకు వెళ్ళటమే కాక పెద్దాపురం లాఠీ చార్జీలో విపరీతంగా పోలీసుల లాఠీ దెబ్బలకు గురయ్యారు. ఈ విషయం వేరొక చోట కూడా రాసి. ఈయన ప్రకాశం సాంబమూర్తి గారులకు విధేయుడైన శిష్యుడు. కాంగ్రెస్ వాదిగా కాకినాడ మున్సిపల్ చైర్మన్, తర్వాత మనోవాక్కాయ కర్మలా కాంగ్రెస్ భావాలు ఉన్నవాడు. పరిస్థితుల ప్రభావంలో స్వతంత్ర పార్టీలో ఈయన ఉపన్యాసాలలో కాంగ్రెస్ ప్రభుత్వంపై వేయలేని విసురు. వీరి సహచరుడు దీవి కొండయ్య చౌదరి బిఏబిఎల్ నెల్లూరు భర్తీ చేసేవారు. వీరి ఉపన్యాసాల్లో చురుకుదనం ఎక్కువ, సమర్థుడైన లాయర్ అనిపించి వి రామారావు అడ్వకేట్ హైదరాబాద్. వీరి తండ్రి డాక్టర్. వారు కైకలూరులో ఉన్నప్పుడు కాంగ్రెస్ కార్యక్రమ నిర్వహణలో వారి సహాయం మేము తీసుకున్నాం. రామారావు యువకుడు, ఉత్సాహవంతుడు, అవివాహితుడు. తన కాలమంతా తన పార్టీ జనసంఘాన్ని బలపరచడానికి అహర్నిశలు వినియోగిస్తూ ఉండేవాడు. గవర్నర్ అయ్యా తర్వాత విషయ సేకరణ చేసే ప్రతి విషయంలో అంకెలను క్రోడీకరిస్తూ చక్కని వాదనా పటిమ చూపిస్తూ ప్రభుత్వ సభ్యులు కొన్ని సందర్భాలు ఇరుకున పెట్టే జనసంఘం గ్రూపుకు నాయకుడు. వీరందరూ నాకు పూర్తి సహకారాన్ని చర్చ ప్రశాంతంగా జయప్రదంగా సాగటానికి పెద్దల సభ సర్వత్రా పెద్దరికాన్ని నిలబెట్టుకుని ఆదర్శప్రాయంగా ఉండడం తోడ్పడినందుకు వీరికి వీరి సహచరులకు నా కృతజ్ఞత. కౌన్సిల్లో ఎక్కువ ప్రశ్నలు ఉప ప్రశ్నలు వేసిన గౌరవాన్ని పొందినవారు ఎస్టీపీవి కూర్మాచార్యులుగా ఆయన ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ. ఈయన కూర్మాలం శ్రీకాకుళం జిల్లా ప్రశ్నలు ఎవరు వేసిన వీరి ఉప ప్రశ్నలు ఉంటాయి. బాగా కష్టపడి కృషి చేసి సభ్యులలో ఒక ఉపాధ్యాయులు. కష్టనిష్ఠురాల గురించి, విద్యా ప్రత్యేకంగా సంస్కృత విద్య గురించి, దేవాలయాలు అర్చకుల స్థితులను గురించి, ప్రభుత్వంలోని లోపాలను ఎత్తి చూపుతూ ఉపన్యసించేవారు. ఇంకా ప్రాముఖ్యంగా చర్చల్లో పాల్గొని సభ్యులందరి చేత ఆకర్షింపబడిన మిత్రుడు దేశరాజు సత్య సుబ్రహ్మణ్యం గారు, ప్రధానాచార్యులు, కట్టమంచి రామలింగారెడ్డి కళాశాల ఏలూరు, పి శ్రీరామూర్తి గారు ప్రధానోపాధ్యాయులు గొల్లపల్లి.
సింగరాజు రామకృష్ణయ్య గారు నెల్లూరు, ముత్తారెడ్డి వరంగల్ జిల్లా. వీళ్ళంతా ఉపాధ్యాయులు అవటం చేత ప్రతి విషయాన్ని విద్యార్థులకు బోధించటానికి ముందు శ్రద్ధతో చదివి నోట్సు రాసుకోవటం అలవాటు అవటం చేత ఆ అలవాటు శాసన పరిషత్ చర్చలలో వీరికి సభ్యులకు ఉపయోగపడటమే కాక శాసన పరిషత్తుకే గౌరవం కలిగించింది. వీరందరూ వ్యతిరేక పక్షం వారు. తాత్కాలిక అధ్యక్షులుగా వ్యతిరేక పక్షంలో వారిలో వీరికి ఒకరిగా నియమించుతూ ఉండేవారు. అలాగే హామీల విషయంలో కూడా నియామకం జరిగింది. ప్రభుత్వ పక్షం వైపున్న మొదటి నుంచి స్త్రీలకు ప్రత్యేకించబడి కడప రామసుబ్బమ్మ, ద్రోణంరాజు లక్ష్మీబాయమ్మ గారు చిరకాలం కాంగ్రెస్లో పనిచేసి ప్రతిష్టనార్జించుకున్న విదుషీమణి, గ్రాంధిక భాషలో పెద్దరికం నిలుపుకుంటూ హుందాగా మాట్లాడుతూ ఉంటారు. డాక్టర్ లాజరస్ విశాఖపట్నం నుంచి ఉద్యోగం విరమించారు. ఆరోగ్యం గురించి, ఔషధాల గురించి, ఆసుపత్రుల పాలన గురించి నెమ్మదిగా మంచి ఆంగ్ల భాషలో శ్రీ ఫైజున్నీస్ బేగంగా వివిధ విషయాల్లో ఉర్దూలో మాట్లాడేవారు. తెలంగాణలో ఇల్లిందల సరస్వతీదేవి, కనకరత్నం గారు తరచుగా చర్చల్లో పాల్గొంటూ చక్కని సూచనలు చేసి, కృష్ణా జిల్లా నుండి వల్లభనేని కమలకుమారి గారు స్త్రీల హక్కుల గురించి మాట్లాడుతూ ఉప ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అధ్యక్ష స్థానంలో ఉన్న నాకు పరిహాస వాక్యాలకు అవకాశం కూడా కల్పిస్తూ ఉండడం సభ్యులను ఆనందపై. తాత్కాలిక అధ్యక్షులుగా ఉండటానికి హామీల సంఘంలో సభ్యుత్వంకి మహిళా మణులలో ఒకరిని నియమిస్తూ ఉండేవారు. డాక్టర్ కనకరాజు వైద్య రంగంలో ప్రతిభావంతులవటమే కాక విద్యారంగంలో ఆంధ్ర విశ్వవిద్యాలయ సెనేట్ సభ్యులలో సభ్యుడవటం వల్ల ఆ శాఖను గూర్చిన చర్చలు రసవత్తరంగా సాగటానికి తోడ్పడే. కొన్ని సందర్భాల్లో మంత్రులకు అవసరమైన భోగట్టా సహాయం చేసి జె రఘుత్తమరెడ్డి గారు వ్యవసాయ పట్టభద్రులు, చక్కని ఆంగ్ల భాషలో ఎక్కువగా వ్యవసాయ రంగం మీద, వ్యవసాయ విద్యాలయాల గురించి, రైతుల గురించి అథారిటేటివ్గా మాట్లాడుతుంటే వ్యవసాయ శాఖ మంత్రి వారి వాదన తరచుగా అవును అని చెప్పే పద్ధతిలో ఉండే. మాల కొండారెడ్డి గారు చిరకాల అనుభవం గల పెద్ద లాయర్గా అన్ని విషయాల మీద సమగ్రమైన సూచనలు ఇచ్చారు. చెంగల్ రెడ్డి గారు అడ్వకేట్, కడప యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రభుత్వాన్ని ఎర్రకాటంలో పెట్టగల ప్రశ్నలు పంపుతూ వాటి భోగట్టా పూర్తిగా తెలుసుకుని మంత్రుల సమాచారం సమగ్రంగా లేదని నిరూపిస్తూ ప్రభుత్వ పక్ష సభ్యుడైన వ్యతిరేక పక్షం వారికి ఊతాన్ని ఇస్తూ ఉండటం మెచ్చుకోదగ్గ విషయం. కె రామచంద్రారెడ్డి, మహబూబ్ నగర్, తెలుగులో ఉర్దూలో మంచి వక్త, ప్రముఖ సభ్యుడిగా పరిగణింపబడి ప్రభుత్వ పక్షాన ఉన్న అబూయూన్ సఫ్ ఉర్దూలో మహావక్త. గంటా కృష్ణమూర్తి, కృష్ణా జిల్లా, స్థానిక సంఘాల గురించి తన అనుభవాల నుండి సూచనలు ఇస్తూ ఉండే. పెన్ కౌన్సిల్ కౌన్సిల్ వాదన ప్రతివాదనలు క్రమబద్ధంగా ఖండన మండల ఉద్రేకాలు లేకుండా పెద్ద మనిషి తరహాగా ఇచ్చిపుచ్చుకునే ధోరణులు మర్యాదగా జరుగుతున్నట్టు సర్వత్రా ప్రతిష్ట ఉన్నవాడు. పెద్దల సభ కంటే ముసలి వాళ్ళ సభగా మాత్రం భావించరా. సభ్యుల వయస్సు సంఖ్యను బట్టి దామాషాగా చూస్తే అసెంబ్లీ సభ్యుల దామాషా వయసు కంటే వీళ్ళు తక్కువే. మన భారతదేశం మొత్తం మీద కొన్ని రాష్ట్రాల శాసనసభలలో గౌరవ సభ్యులు ప్రభుత్వం పక్షంలోని వాడు, ప్రతిపక్షంలోని వాళ్ళు కూడా కొన్ని సందర్భాలలో భావోద్రేకులై పరస్పరం ఆరోపణలు చేసుకుంటూ శాసనసభల్లో కొంత వేడి వాతావరణం సృష్టించడం మన పత్రికల ద్వారా తెలుసుకుంటాం. మన ఆంధ్రప్రదేశ్ ఉభయ సభలలో అలాంటి వాతావరణం సృష్టి కాకపోవడం గౌరవనీయ సభ్యులెల్లరినీ, ముఖ్యంగా ప్రతిపక్ష సభ్యులను అభినందించడం నా విధిగా భావిస్తున్నా. మన కౌన్సిల్ సభ్యులెల్లరూ దీనికి నిజంగా పెద్దల సభని అనుకోవడం హుందాతనంగా పెద్దరికాలు పరస్పరం ఇచ్చిపుచ్చుకునే రకంగా తీరుల సిద్ధాంత సంబంధమైన విషయాలు పట్టు సడలకుండా గౌరవ పురస్సరంగా చర్చలను సాగించడం నాకే కాక సభా చర్చలకు పరిశీలిస్తున్న పెద్దలకు కూడా ఆనందం కలగజేయటం జరిగింది. మిగతా విషయాలు రేపు.